Simha Rasi వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మా. Simha Rasi వారికి గత రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నుండి కూడా వస్తువులు దొంగతనాలు అవ్వడం కానీ, కొన్ని కొన్ని వస్తువులు, లేదా భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, కొంతమేర గొడవలు కానీ,
ఓకే. ఓకే.
మ్యారిటికల్ లైఫ్ చాలా డిస్టర్బెన్స్గా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క Simha Rasi వారికి. ఓవరాల్గా Simha Rasi వారు ఎవరైతే ఉన్నారో ఈ అష్టమ శని మూలకంగా ఏదో ఒక సంఘటన, పెను మార్పు మీ జీవితంలో ఏర్పడబోతూ ఉన్నది. ఈ పెను మార్పు మీ జీవితంలో ఏర్పడిన తర్వాత కొంత అమ్మయ్యా అనేటువంటి విధంగా ఉంటుంది. ఈ పెను మార్పునే మీరు మైండ్లో పెట్టుకొని భయభ్రాంతులై ఉండకండి. ఇది సుమారుగా ఈ మే ఎండింగ్ వరకు ఇంతే. ఆల్రెడీ గత రెండు మూడు నెలల నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కానీ, తీవ్రమైనటువంటి మానసిక క్షోభ, మానసిక బాధ అనుభవిస్తూ ఉన్నారు.
ఓకే.
ఇక ఏం జరుగుతుంది అసలు ఏంది అనేటువంటి విధంగా ఉంది. So don't worry, May ending లేదా జూన్ ఫస్ట్ వీక్ వరకు మీకు కొంతమేర గురుబలం పదకొండవ భావంలోకి వస్తుంది కనుక ఏకాదశ స్థానంలోకి ఇవి అష్టమ శని కానీ, అష్టమ రాహువు కానీ, ఇవి ఏ ఇబ్బందులు కూడా, ఆ సప్తమ రాహువు కానీ, ఇవి ఏ ఇబ్బందులు కూడా మీకు పెట్టవు.
ఓకే.
సో రాహువు మీకు సప్తమాత ఉన్నాడు కనుక మంచి బిజినెస్ అవుతుంది.
ఓకే.
ఎవరైతే ఈ యొక్క Simha Rasi వారు ఉన్నారో మీడియా రంగం కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఫుడ్ Related కానీ ఎక్సలెంట్గా బిజినెస్ ముందుకు వెళ్ళిపోతుంది ఖచ్చితంగా, అందులో నో డౌట్.
Okay. ఓకే. ఓకే.
ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి. జూన్లో మీరు జూన్, జూలై, ఆగస్టు లోపు సాలరీ ఎత్తుకుంటారు ఖచ్చితంగా.
ఓకే.
వ్యాపారం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అదేవిధంగా బంధుమిత్రులతో కలిసి చక్కగా ఏదైనా శుభకార్యం జరిపించేటువంటి పరిస్థితి కూడా ఉంది. తప్పకుండా కొన్ని కొన్ని శుభకార్యానికి సంబంధించి శుభమైనటువంటి పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. Simha Rasi వారు అష్టమ శని ఉన్నది అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. ఈ అష్టమ శని అంటే ఏమిటి అంటే మనకు మనము చేసేటువంటి మంచి చెడు మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
సో సత్కర్మలు చేసుకోవడం వల్ల ఈ యొక్క అష్టమ శని నుండి మనం తప్పించుకోవచ్చును.
ఓకే.
సో తండ్రికి కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా మంచి వ్యాప అన్నింట చాలా బాగుంది.
ఓకే.
తప్పకుండా అష్టమ శని ఉంది అని గుర్తుంచుకొని పడుకునే ముందు ఒక ఎనిమిది లవంగాలను కాల్చి
ఓకే.
ఆ వచ్చినటువంటి భస్మతో బొట్టు పెట్టుకొని పడుకోండి ప్రతిరోజు. సో మీ పర్సులో కూడా ఒక మూడు లవంగాలను పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క వ్యాలెట్లో, స్త్రీలైతే వారి యొక్క హ్యాండ్ బ్యాగులో ఇలా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది.
Thank you గురుగారు.
మహాదేవ.
సో చూసారు కదా గురువుగారు ఎంత చక్కగా మనకి వివరించారో. మీకేమైనా అనుమానాలు ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువు గారిని సంప్రదించవచ్చు.